రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయారు? అసలు ప్రేమ రహస్యం. రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయారు? అసలు ప్రేమ రహస్యం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా సంవత్సరాలుగా కుతూహలపరిచే ఒక ప్రశ్నకు సమాధానం తెలుసుకోబోతున్నాం. రాధాకృష్ణులు అంత ప్రేమించుకున్నా ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయారు? రాధాకృష్ణుల ప్రేమకు వయస్సే లేదు, దూరమే లేదు, మరణమే లేదు అంటారు. అంత అద్భుతమైన ప్రేమ కథల్లో పెళ్ళెందుకు జరగలేదు? ఈ ప్రశ్నకు పెదవుల మీద వచ్చే సమాధానం ఒకటే, దేవుడి లీల. కానీ పురాణాల్లో ఎన్నో ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అవి సింపుల్గా వివరణగా చెప్తాను. రాధాకృష్ణులు పూర్వజన్మలో ఏం జరిగింది? పురాణం చెప్తుంది, కృష్ణుడు తన దివ్యలోకమైన గోకులంలో తన భార్య వీర్ణతో ఉన్నాడు. ఆ సమయంలో రాధ అక్కడ ఉండదు. కొంతసేపటికి రాధ అక్కడికి వస్తుంది. కృష్ణుడు వీర్ణతో ఉన్న దృశ్యం చూసి రాధ బాధపడుతుంది. కోపంతో కృష్ణుడిపై దుర్భాషలాడుతుంది. రాధ ఇలా మాట్లాడడం వీర్ణాదేవికి నచ్చదు. అందుకే ఆమె కోపంతో ఒక నదిగా మారి దూరంగా ప్రవహిస్తూ వెళ్ళిపోతుంది. ఈ సంఘటనతో కృష్ణుడి హృదయం బద్దలవుతుంది. రాధ కూడా తన మనసులోని బాధతో మాట్లాడకుండా దూరంగా ఉంటుంది. ఈ చిన్న తప్పు బట్టి, ఈ చిన్న కోపం వారి ప్రేమలో పెద్ద దూరం సృష్టిస్తుంది. కృష్ణుడి స్నేహితుల్లో ఒకడైన సుధాముడు ఈ విషయం తెలుసుకున్నాక కోపంతో రాధను మందలిస్తాడు. కృష్ణుడిపై దుర్భాషలాడడం తప్పు అని చెప్తాడు. కానీ రాధ బాధలో ఉండడం వల్ల సుధాముడు పైన కోపగించుకుంటుంది. దాంతో సుధాముడు ఆగ్రహించి చెప్తాడు, మరుసటి జన్మలోనూ నీకు అత్యంత దగ్గరవాడిని వివాహం చేసుకోలేవు, అంటే కృష్ణుడిని పెళ్లి చేసుకోలేవని శపిస్తాడు. ఆ శాపమే తర్వాతి జన్మలో వారి వివాహం జరగకపోవడానికి కారణమని పురాణం చెప్తుంది. రాధాకృష్ణుల ప్రేమ ఎందుకు దూరమైంది? గోకులంలో రాధాకృష్ణుల ప్రేమ అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకుంది. కానీ కృష్ణుడు కంసుని చంపడం కోసం మధురకు వెళ్ళాలి. ధర్మ ప్రచారం కోసం రాజకార్యం చేపట్టాలి. యుద్ధాలు, విధులు, ప్రజలు ఇవన్నీ కృష్ణుని మార్గం. కృష్ణుడు రాధను ప్రేమించాడా? అవును, ఎప్పటికీ ప్రేమించాడు. కానీ కృష్ణుని జీవితం అతని ప్రేమ కంటే పెద్ద బాధ్యతలతో నిండి ఉంది. రాధ పెళ్లి ఎందుకు జరగాల్సి వచ్చింది? పురాణాల్లో రెండు కథలు ఉన్నాయి. రాధ వైశ్య కుటుంబంలోని ఒక రాయుణ్ణు వివాహం చేసుకుందని చెబుతారు. ఆమె తన రూపాన్ని ప్రతిబింబించే విగ్రహ పెట్టి తిరిగి తన లోకానికి చేరిందని నమ్మకం. మరో కథలో రాధ ఒక గోపిక, కృష్ణుడు యాదవ రాజకుమారుడు. ఈ భౌతిక లోకంలో వారి వివాహం సాధ్యం కాదని రాధ స్వయంగా అనుకుంది. అందుకే కృష్ణుడిపై ప్రేమ ఉన్నా దూరంగా ఉండటానికి నిర్ణయించుకుందట. రాధాకృష్ణులు ఎందుకు ఒకటి కాకుండా రాధాకృష్ణులు ఎందుకు ఒకటిగా కాకుండా రెండు రూపాలయ్యారు? వారి ప్రేమ మనుషుల ప్రేమలా కాదు, అది ఆత్మ మరియు పరమాత్మ ప్రేమ. రాధ భక్తి, కృష్ణుడు దైవం. భక్తి దేవుని పెళ్లి చేసుకోలేనిది, దేవుని చేరేది, దేవునిలో లీనమయ్యేది. అందుకే రాధను కృష్ణుని ఆత్మ అంటారు. ఒకటి రెండు శరీరాలు లేదంటే భగవంతుడు తన స్వంత ఆత్మను ఎలా పెళ్లి చేసుకుంటాడు? రాధాకృష్ణుల ప్రేమ ఎందుకు అమరమైంది? కృష్ణుడు రుక్మిణి, సత్యభామ, జాంబవతి చాలామందిని వివాహం చేసుకున్నాడు. కానీ కృష్ణుని ఆత్మ మాత్రం రాధతోనే ఉంది. ప్రపంచంలో ప్రేమను పూజించేవారు, కవులు, భక్తులు ప్రేరణగా చూసేవారు ఎవరని చెప్తారు? రాధా కృష్ణుడు దేవుళ్ళాంటి ప్రేమ కథ. వారి ప్రేమ భౌతికం కాదు, అనిర్వచనీయమైన ప్రేమ. రాధాకృష్ణుల ప్రేమ అమోఘం. కానీ పెళ్లి దేవత శాపం, భౌతిక కారణాల వల్ల జరగలేదు. రాధాకృష్ణుని ఆత్మ రాధ కృష్ణుని ఆత్మ. కృష్ణుడు రాధ ప్రేమను ఎప్పటికీ మర్చలేదు. వారి ప్రేమ శాశ్వతం, మధుర కావ్యం. ఫ్రెండ్స్, రాధాకృష్ణుల కథలో పెళ్లి లేదు, కానీ ప్రేమ యావత్ లోకంలో అత్యంత పవిత్రమైన రూపంగా నిలిచింది. మీకు ఈ కథలో ఏ కారణం ఎక్కువగా నచ్చింది? కామెంట్స్లో రాయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.